హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మే నెల ఎనిమిదో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగు. అనగా మన మిర్చి ఆడికి అయితే మిర్చి దిగుమతి బస్తాలు అయితే ఇరవై ఏడు వేల ఎనిమిది వందలు రాశారండి బోర్డు మీద. ఇంకంతే ఫైనల్, అంతకు మించి అయితే ఏముండదు. ఎందుకంటే నేను ఉదయం ఐదున్నర ఆరు నుంచి ఇప్పుడు ఉదయం ఐదున్నర ఆరు వరకు కలిపి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల బస్తాలు వచ్చాయని బోర్డు మీద రాశారు, అంతే ఫిక్స్డ్. అలాగే స్టాకులు అయితే దాదాపు ఒక యాభై అరవై వేల వరకు స్టాకులు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మీడియాలు మీడియం అయితే సేల్స్ అయితే కావట్లేదు. అలాగే ఈరోజు మార్కెట్ కూడా స్టడీ అండి. స్టడీ అంటే మీడియాలు మీడియం బెస్ట్లు అయితే స్టడీ, డీలక్స్లో బెస్ట్లు అయితే మాత్రం బాగానే ఉంది రేట్ అయితే ఒక విధంగా. తేజ ఏసీ డీలక్స్ అయితే ఇరవై ఒక్క వెయ్యి కూడా ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు కూడా వేసారంట, విన్నాను ఒక ఆయన దగ్గర లిస్ట్ చూశాను. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా subscribe చేయకన్నా చూస్తే నా ఛానల్ subscribe చేసుకుంటారు అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీకు ఏమైనా చెప్పని క్వాలిటీలు ఏమైనా ఉంటే కామెంట్ చేసి అడగవచ్చు మీరు, నేనైతే రిప్లై ఇస్తాను కూడా, ఏమి ఇబ్బంది అయితే లేదు దాంట్లో. కాకపోతే యూట్యూబ్లో మళ్ళీ రిప్లై నేను చూసరికి టైం పట్టచ్చేమో కానీ కొంచెం అటు ఇటులో రిప్లై కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకున్నాను. తాలు విషయానికి వచ్చేసరికి అయితే ఈరోజు తాలు ఐదు వేలు నుంచి ఏడు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. ఐదు వేలు అంటే ఐదు వేలు నెమ్ములు పాలాలు ఏమైనా ఉంటే ఐదు వేలు వేస్తున్నారు. కొద్దిగా ఆరుదల గాలి నెమ్ములు అయితే ఐదు ఆరు వేలు దాకా జరుగుతుంది. బాగా డ్రై అయితే ఏడు వేలు కూడా జరుగుతుంది, ఏడు వేలు తాలు టాప్ డ్రై. అలాగే తేజ వచ్చేసరికి అయితే ఎనిమిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారండి. ఎనిమిది వేలు, ఎనిమిది వేలు ఐదు వందలు, తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతుంది. మంచి డీలక్స్ తాలు అయితే పదివేలు వేస్తున్నారు డీలక్స్ తాలు అయితే ఈరోజు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే తేజాలు వచ్చేసరికి తేజ గురించే చెప్తున్నాను అనుకోవద్దు, అది ఎందుకంటే అది ఒక్కటి మంచి టాప్ రేట్ ఉన్నదన్నమాట. తేజాలు అయితే మాత్రం పన్నెండు వేలు, పదమూడు వేలు నుంచి పదిహేను వేలు జరుగుతుంది ఎక్కువ. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే బెస్ట్లు వచ్చేసరికి అయితే పదిహేను నుంచి పదిహేడు వేస్తున్నారండి. డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడున్నర, పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర, ఇంకా పంతొమ్మిది వేలు కూడా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు వేస్తున్నారు. ఏసీ అయితే మాత్రం అదే పంతొమ్మిది వేలు నుంచి ఇరవై, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక వెయ్యి వేస్తున్నారు ఎక్కువగా. ఇరవై ఒక వెయ్యి రెండు వందలు అన్నాడు ఒక ఆయన. నేనైతే కాయలు చూడలేదు, ఆ లిస్టులో చూసాడు ఇరవై ఒక వెయ్యి రెండు వందలు అని పక్కన రాశాడు. ఏందన్నంత అంత వేసామని చెప్పాడు పార్టీ ఆయన. అలాగే ఏసీ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ ఆరుమూరు, ఆరుమూరు వచ్చేసరికి టాప్ నూట ముప్పై రూపాయలు మిర్చి యార్డ్లో దిగుమతి అయితే, ఏది నాన్ ఏసీ కాయ వంద, నూట పది, నూట ఇరవై, నూట పాతిక ఎక్కువ, ఇంకా బాగుంటే నూట ముప్పై, అంత మించి లేదు. ఏసీ అయితే మాత్రం నూట నలభై, నూట నలభై ఐదు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారు ఏసీ అయితే. నెక్స్ట్ అలాగే టూ సిక్స్, టూ సిక్స్లు అయితే ఏసీ పద్దెనిమిది వేలు కూడా వేశారు ఇవాళ. టూ సిక్స్లు ఏసీ పద్దెనిమిది వేలు వేశారు. సూపర్ డీలక్స్ అండి, వీడియో తీయడానికి అవ్వలేదు. వీలైతే ఇంకా పదకొండప్పుడు వీలైతే మళ్ళీ మచ్చులకు ఒకసారి తిరిగినప్పుడు ట్రై చేస్తాను, వీలైతే తీస్తాను. పద్ పద్ ఎనిమిది వేలు పద్దెనిమిది వేలు వేశారు. నాన్ ఏసీ అయితే పదిహేను వేలు దాకా ఉంది, పద్నాలుగు పదిహేను వేలు దాకా దొరుకుతుంది డీలక్స్ అయితే ఎక్కువగా టూ సిక్స్లు. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ గురించి మన నిన్న ఒక ఫ్రెండ్ మన కామెంట్ చేశారు, దాచపల్లిలో పంతొమ్మిది వేల మూడు వందలు వేశారన్న, ఇక్కడ పదహారు వేల ఐదు వందలు అయింది అన్నారు ఆయన. అయితే ఇది నాన్ ఏసీ అంటే ఏసీ కాయ అంత డీలక్స్ అయితే కాదు, ఇది తెలపరు ఉన్నది. మరి ఇక్కడైతే మరి అక్కడ సూపర్ డీలక్స్ అవ్వచ్చు అంటే వేస్తారు. Two zero four three quality ఉంటే ఇరవై వేల పైనే జరిగింది మార్కెట్. ఇప్పటికైతే రేపైనా రేటు వచ్చింది. ఓకే, అలాగే యాడ్లు అయితే మాత్రం పదహారు పదహారున్నర దాకా అడుగుతున్నారు అడుగుతున్నారు కానీ వీళ్ళు వేయలేదు అని చెప్పానన్న, వీళ్ళు వేయలేదు, రైతు ఇచ్చుకో ఇవ్వలేదు, మళ్ళీ లోపల పెట్టేసుకున్నారనమాట. టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువ పదివేలు నుంచి పదమూడు వేలు దాకా నన్ను చూసారుగా, పదమూడు దాకా టాప్గా ఉంది. ఎంతో బాగుంటే పదమూడున్నర పైన వేస్తున్నారు సూపర్ డీలక్స్ లాగా ఉంటే మాత్రం. ఏసీ అయితే పది ఆరు పదహారున్నర దాకా అడుగుతున్నారు మార్కెట్లో అడుగుతున్నారు, కానీ ఎవరు అమ్మలేదు, అమ్ముడు పోయాని నేను చెప్పలా. Two zero four three. Next అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మంచిదే. సూపర్ టెన్ గురించి వచ్చేసరికి కూడా ఇది కూడా పద్దెనిమిది వేలు ఉంది రేట్ అయితే, పదహారు నుంచి పద్దెనిమిది వేలు జరుగుతుంది ఏసీ కాయ అయితే. నాన్ ఏసీ అయితే మాత్రం పన్నెండు పదమూడు పద్నాలుగు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే కాయ బెస్ట్ ప్లస్ బెస్ట్లో బెస్ట్ ప్లస్ అయితే మాత్రం పద్నాలుగున్నర పదిహేను పదిహేనున్నర దాకా కూడా జరుగుతుంది మిర్చి యార్డ్లో. పదహారు అయితే నేను చూడలేదు అన్నారు, కానీ నేనైతే చూడలే పదహారు అన్న పదహారు అన్నారు. కానీ ఏ ఏసీకి అయితే మాత్రం పదహారు నుంచి పద్దెనిమిది వరకు జరిగి పదిహేడు పద్దెనిమిది ఎక్కువ జరుగుతుంది సూపర్ టెన్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు, క్లాసిక్ రకాలు వచ్చేసరికి కూడా ఇవి కూడా పద్నాలుగు పద్నాలుగున్నర దాకా జరుగుతుందండి. బాగుంటే ఎక్కువగా పన్నెండు వేలు నుంచి జరుగుతుంది మార్కెట్. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే పద్నాలుగు పద్నాలుగున్నర ఇవి కూడా డీలక్స్. డీలక్స్ అంటే ఇంకా ఉన్నట్లు అవే, సూపర్ డీలక్స్ అయితే కాదు. ఎక్కువగా పదివేలు నుంచి జరుగుతుంది త్రీ డబల్ ఫైవ్ పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు. ఇంకా బాగుంటే పద్నాలుగు పద్నాలుగున్నర దాకా కూడా జరిగింది అన్నది market. Three four one three four one కూడా మంచి టాప్ రేట్ ఉంది. మన యార్డ్లో దిగుమతి వచ్చినవి అయితే పదిహేను పదిహేనున్నర దాకా పదహారు దాకా చూస్తున్నాను చెప్తున్నారు. పదహారు పదహారు కూడా వేస్తున్నారు, మంచి క్వాలిటీలు వస్తున్నాయి మన మంచి క్వాలిటీ డీలక్స్లు వస్తే. ఎక్కువగా మామూలు మీడియాలు మీడియం బెస్ట్ అయితే మాత్రం పది పన్నెండు పదమూడు పద్నాలుగు దాకా జరుగుతుందండి. బె బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను పదిహేనున్నర దాకా వేస్తున్నారు. డీలక్స్ అయితే పదిహేను నుంచి పదహారు వేస్తున్నారు. ఏసీ అయితే మాత్రం పదహారున్నర పదిహేడు పద్దెనిమిది కూడా జరుగుతుంది మార్కెట్ త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి. అలాగే త్రీ థర్టీ ఫోర్ కూడా బాగానే ఉంది. త్రీ థర్టీ ఫోర్ కూడా పద్దెనిమిది వేలు వేస్తున్నారు ఏసీ అయితే సూపర్ డీలక్స్ అయితే. దిగుమతి కాయలు అయితే మాత్రం పదివేలు నుంచి పదమూడు పద్నాలుగు ఇది కూడా అంతే. మరి అన్నీ ఏందిరా ఒకటే చెప్తున్నారు అనుకోవద్దు మీకు మీరు అయితే. దేనికి అవి రేట్లు వివరంగా ఉంటాయి. కాకపోతే డీలక్స్లు ఒక తేజ మారిద్ది ఎక్కువ రేటు ఇవన్నిటిలో, ఒక టూ జీరో ఫోర్ త్రీ మారిద్ది, మిగతా అవన్నీ ఒక రేంజ్లోనే పోతాయి. ఇవన్నీ సీడ్ రకాలు కాబట్టి ఇంట్లో కావాల్సిన కారానికి ఇవన్నిటికి ఎక్కువ వాడుతాయి. ఇవన్నీ ఒక రేంజ్లోనే ఒక ఐదు వందలు అటు ఇటులో ఒక రేంజ్లోనే పోతాయి డీలక్స్ క్వాలిటీని బట్టి. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చారు, నెంబర్ ఫైవ్ కూడా చాలామంది వాడతారు ఇవి పచ్చళ్ళకి. కాకపోతే పచ్చళ్ళకి కాయలు అడుగుతున్నారు, నెంబర్ ఫైవ్ నల్లగా అయిపోతాయి. త్రీ ఫోర్ వన్ అయితే పచ్చళ్ళ కాయలు బాగుంటాయి కారానికి. ఈ నెంబర్ ఫైవ్ కూడా ఎక్కువగా పిక్కలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇవి కూడా పదివేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది. బెస్ట్లు అయితే పద్మా పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగు జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను పదిహేనున్నర పదహారు జరుగుతుందండి. ఏసీకాయ అయితే పదిహేడు దాకా అడుగుతున్నారు అడుగుతున్నారు అంతే. ఆయన అయితే అమ్మలేదు, రైతు పెట్టేశారు లోన్ వద్దులే లోన్ పెట్టేసుకుంటున్నారు అనమాట. ఇంకా అది కూడా పద్దెనిమిది వరకు జరగవచ్చు మార్కెట్ నెంబర్ ఫైవ్. నెక్స్ట్ అలాగే ఇది ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి అయితే ఎక్కడా పెద్దగా లేదు, ఎక్కడో ఒక చోట ఉంది, అవి కూడా పెద్దగా ఎవరు అడగట్లేదండి. ఎక్కువ విషయానికి వచ్చేసరికి అయితే ప పదమూడు పద్నాలుగే జరుగుతుంది పదివేలు నుంచి అండి ఎల్లో మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కూడా బంగారం కూడా పెద్దగా ఎవరు అడగట్లేదు. బంగారం కూడా క్రాసింగ్లు అన్ని క్రాసింగ్లు రావడం వల్ల ఇవి అయితే మాత్రం కూడా ఎక్కువగా పన్నెండు వేలు పదమూడు వేలు వేస్తున్నారు. ఎనిమిది వేలు తొమ్మిది వేలు నుంచి జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ, కర్నూలు డీడీ వచ్చేసరికి ఇవి కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు దాకా జరుగుతుంది. మంచి కాయలు అయితే పద్నాలుగు పైనే జరగవచ్చు. మంచి ఏది తెల్లగాయ అనేది ఉండకూడదు, ఆకుపట్టు ఉండకుండా ఉంటే మాత్రం పద్నాలుగు పైనే జరిగిద్ది మార్కెట్. కాకపోతే అంత క్వాలిటీ నేను చూడాలి, పద్నాలుగు వరకు చూసాను, ఎక్కువ పదివేలు నుంచి జరుగుతుంది మార్కెట్. నా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా సేమ్ అలాగేనండి. ఇవి అయితే అంతగా మీ యాడ్లో పెద్దగా కనబడలేదు. కనబడిన వరకు అయితే మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదకొండు పన్నెండు దాకా జరుగుతుంది మార్కెట్ అయితే. ఈ విధంగా నేనైతే ప్రతి ఒక్కటి మీకు చెప్ చెప్తున్నాను, ప్రతి ఒక్క క్వాలిటీ కూడా చెప్తున్నాను. మీకు ఏమైనా చెప్పడం ఉంటే మీరు రిప్లై చేసి అడగవచ్చు, నేనైతే చెప్తాను. నెక్స్ట్ అలాగే మీకు ఎప్పటికప్పుడు లైవ్ కూడా అందిస్తున్నాను. మీ వీలైతే నన్ను లైవ్ ఛానల్ సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా ముందుకు నడతారనుకున్నాను. లైవ్ని కూడా నా ఫోన్ సపోర్ట్ చేయట్లే, మరి ఏం చేస్తాం. మొన్నే కొన్నా, ఇంకా కిస్తీలు కూడా అవ్వలే, మూడు నెలలు నాలుగు నెలలు నడిచింది, ఇంకా రెండు నెలలు ఉంది, కిస్తీలు కూడా ఉంది. ఏం మారుస్తాం, అందులో మార్చలేము కదా. సపోర్ట్ చేయట్లే మరి లైవ్కి అయితే మాత్రం క్లారిటీ రావట్లేదు, మరి దానికి ఎవరేం చేయలేకపోతున్నాను నేనైతే. కాకపోతే వీలైతే ఈ రెండు రోజులే కదా ఇంకా అడ్డు, మళ్ళీ ఊరు వెళ్ళి వచ్చినాక అప్పుడు మాట్లాడదాం ఆరో నెలలో. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకేమైనా మీకు చెప్పడం ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను రీసెంట్గా కొత్తగా పెడతాను కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను friends. Okay, thank you for support my friends.